Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి విత్ టిప్స్తో సహా నెల్లూరు చేపల పులుసును ఎలా తయారు చేసుకోవాలనో చూద్దాం రండి. నెల్లూరు చేపల పులుసుకి కావాల్సిన పదార్థాలు: ముందుగా వన్ కేజీ వరకు చేపలు, తర్వాత ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసు, తర్వాత ఇందులోకి నాలుగు టమాటాలు మిక్సీ పట్టుకొని ప్యూరీ చేసి పెట్టుకోవాలి, నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఏడు ఉల్లిపాయలు, త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కారం పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇందులోకి పల్లీల నూనె, తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు, వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు. కావలసిన పదార్థాలు చూశారు కదా, తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా ఉల్లిపాయలన్నిటికీ ఇక్కడ చూపించిన విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. పల్లీల నూనె అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు ఆవాలను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మూడు పచ్చిమిర్చి చీలికలు, ఇప్పుడు ఇందులోకి ముందుగా ఘాట్లు పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గంట పాటు నానబెట్టుకున్న చింతపండు గుజ్జును ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఇప్పుడు దీనిపైన మూత పెట్టి టమాటో గుజ్జులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు, ఇందులో నుంచి ఆయిల్ బాగా సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా బాగా కుక్ చేసుకున్న తర్వాత మూత తెరిచి ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం పొడిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి కారం పొడిలో ఉన్న పచ్చి వాసన అంతా పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా బాగా కుక్ చేసుకున్న తర్వాత మూత తెరిచి ఇందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకును యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ కేజీ వరకు చేప ముక్కల్ని వేసుకొని గరిటె పెట్టకుండా వీటిని కడాయిని పట్టుకుంటూ అటు ఇటు చాలా బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం టోటల్గా పది నిమిషాలు మాత్రమే పడుతుంది ఈ ఫిష్ అంతా కుక్ అవ్వడానికి.
ఇప్పుడు ఈ చేప ముక్కల మీద మూత పెట్టి ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద, ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద మాత్రమే కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే nellore chepala pulusu రెడీ అయిపోయింది. పది నిమిషాల తర్వాత ఇప్పుడు మూత తెరిచి చూస్తే చేపలు బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే nellore chepala pulusu రెడీ అయిపోయింది. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.